రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనము. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకువారికి నిత్య జీవము నిచ్చును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే సత్క్రియలు మనము ఓపికతో చేయవలసిన వారమై ఉన్నామంట. మరి ఓపిక అనేది మనుషులకు చాలా ప్రాముఖ్యమైనది. మరి సహజంగా మానవులలో లోపించేది అదే, ఆ ఓపిక లేనితనమే. అయితే మనము ఆ ఓపికను కలిగి ఉండాలి, ఓర్పును కలిగి ఉండాలి. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా కాపాడుతుందని మరి ప్రభువే సెలవిచ్చాడు. కాబట్టి మనము సత్క్రియలను ఓపికగా చేయాలి. మంచి పనులు చేయటం ద్వారా దూషణలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. అలాగని వాటిని విడిచిపెట్టకండి అని ప్రభు చెప్తున్నాడు. ఓపికగా ఆ సత్క్రియలు కొనసాగిస్తూనే ఉండండి, పర్వాలేదు, నేను మీకు అండగా ఉంటాను, నేను మిమ్మల్ని రక్షిస్తాను, మీరు ఏమాత్రము భయపడవద్దు, ఏమాత్రము చింతించవద్దు అని ప్రభు చెప్తున్నాడు. మీరు సత్క్రియలను గనక ఓపికగా చేస్తే మహిమను, ఘనతను, అక్షయతను వెదకువారికి నిత్య జీవం అనేది వస్తుంది. మీరు అలాగా సత్క్రియను ఓపికగా చేసినప్పుడు మీరు మహిమను వెతికేవారిగా ఉంటారు, ఘనతను వెతికేవారిగా ఉంటారు, అక్షయతను అనగా ఆ నిత్య జీవాన్ని వెదకువారిగా మీరు ఉంటారు. కాబట్టి మీకు తప్పనిసరిగా అది దొరుకుతుంది అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి మనము సత్క్రియలు చేయుట ద్వారా కూడా ఆ నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాము. అనగా క్రియల ద్వారా విశ్వాసాన్ని కనపరిచిన వారమవుతాము ఆ సత్క్రియ చేయుట ద్వారా. కాబట్టి మంచి కార్యములు చేయుట పరిశుద్ధులకు, నీతిమంతులకు, విశ్వాసులకు తగినటువంటి కార్యములై ఉన్నవి. కాబట్టి ప్రభు మంచివాడు, ప్రభు మనందరి కోసము మంచి కార్యములే చేశాడు. ఆయన చెడ్డవారికి మంచివారికి కూడా మంచి కార్యములే చేశాడు. నీతిమంతులకు అనీతిమంతులకు కూడా మంచి కార్యములే చేశాడు. కాబట్టి ఆయన తప్పనిసరిగా మనకు ఆ నీతి కార్యములను నెరవేర్చే తీరుతాడు. మనము ధైర్యంగా ముందుకు సాగిపోవాలి. అందుకే ఓపికగా సత్క్రియలను మనము చేస్తూనే ఉండాలి. దాని ద్వారా మనకు మహిమ వస్తుంది, మనకు ఘనత వస్తుంది, మనకు అక్షయత అనేది లభిస్తుంది. అంటే క్షయము కాని జీవితాన్ని మనం పొందుతాము, అదే నిత్య జీవము. మరి ఆయన మహిమను నీవు వెతికినప్పుడు, ఆయన ఘనతను నీవు వెతికినప్పుడు ఆ మహిమను నీకు అనుగ్రహిస్తాడు, ఆ ఘనతను నీకు అనుగ్రహిస్తాడు. వాడబారని స్వాస్థ్యాన్ని నీకు ఇచ్చి నిత్య జీవంలో ఆయనతో పాటు యుగయుగములు జీవించేటువంటి భాగ్యాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి మరి ఆయనను మనం వెతకుటలో ఓపిక కలిగి ఉండాలి, ఆయన వాక్యాన్ని అనుసరించుటలో ఓపిక కలిగి ఉండాలి, వాక్యానుసారం నడుచుకోవటంలో ఓపిక కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి, సత్క్రియలు ఓపికగా చేస్తూనే ఉండాలి. మరి మంచి పనులు చేయటంలో విసుగవద్దు. నేను మంచి పనులు చేయటం ద్వారా అందరూ నన్ను ఉపయోగించుకొని తర్వాత పనికిరాని వాడిగా తీసి పారేస్తున్నారు అని బాధపడవద్దు. నీవు మనుషులను లక్ష్య పెట్టకు, దేవుణ్ణి లక్ష్యపెట్టు. ఆయన చూస్తున్నాడు. మనుషులు అలాగే ఉంటారు. నీ వద్ద లాభం పొందుతారు, నీ వద్ద మేళ్లు పొందుతారు, తర్వాత నిన్నే తిరస్కరిస్తారు, నిన్నే దూషిస్తారు, నిన్నే అవమానానికి అప్పగిస్తారు. కానీ ప్రభువు అలాంటి వాడు కాదు. నీవు చేసిన మంచి కార్యములను బట్టి ప్రభువు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నీకు మహిమనిస్తాడు, నీకు ఘనతనిస్తాడు, నీకు అక్షయతను ఉచితముగా ఇస్తాడు. తనతో పాటు యుగయుగములు కూర్చుండబెట్టుకుంటాడు. కాబట్టి ఆ దేవుని మహిమ, ఆ దేవుని ఘనత, ఆ దేవుని అక్షయతను మనము వెతకి వాటిని స్వతంత్రించుకుందాము. దానిలో భాగముగానే ఈ సత్క్రియలు మనకు ఉపయోగపడతాయి. ఆయన మార్గంలో మనము ప్రయాణము చేయడానికి ఈ సత్క్రియలు, ఈ మంచి క్రియలు మనకు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా అద్భుతమైనటువంటి రీతిగా ఈ వాక్యం ద్వారా ఇప్పటి వరకు చేస్తున్న ఆ మంచి క్రియలను కొనసాగిద్దాము. వాటి వల్ల ఏ అవమానము, ఏ దూషణ, ఎలాంటి సిగ్గు వచ్చినా పర్వాలేదు. మన దేవుడు మనకు తోడుగా ఉండి వాటిని కూడా మనకు ఘనతలుగా, ఆశీర్వాదములుగా, సంతోష కారణములుగా మార్చివేసి తన నామాన్ని ఆయన ఘనపరుచుకుంటాడు. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నాము. ఇప్పటి వరకు నీ రెక్కలనైనా భద్రపరిచినందులకే వందనాలయ్యా. ఇదిగో మరి ఒక నూతన దినమును మా జీవితాలలో అనుగ్రహించి ఉన్నారు. నీకే స్తోత్రము. అద్భుత రీతిగా మీరు ఇచ్చిన వాక్యమును బట్టి వందనాలు. అవునయ్యా, మంచి క్రియలను మేము ఎల్లప్పుడూ చేస్తూనే ఉండాలి. వాటిని చేసినందుకు విసుగు చెందకూడదు. వాటి ద్వారా అవమానములు వచ్చినప్పుడు, సిగ్గు నిందలు వచ్చినప్పుడు ఏమాత్రము వాటిని లక్ష్య పెట్టనే కూడదు. ఆ రీతిగా నీవు మమ్మల్ని తయారు చేసినటువంటి దేవుడు, ఎంచుకున్న దేవుడు. మరి నీ మహిమ, నీ ఘనత, నీ యొక్క అక్షయత మేమందరము కూడా స్వతంత్రించుకొని ముందుకు సాగి నీ నామాన్ని ఘనపరిచేవారుగా మేమందరము ఉండునట్లు, నీ ద్వారా సకల మేలులు ఆశీర్వాదాలు పొందుకునే వారముగా మేమందరము ఉండునట్లు నీ కృప మా అందరి ఎళ్ళ విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.